బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆసుపత్రిలో అయితే జాయిన్ అయ్యారు. ఆమె వైద్య పరీక్షల నిమిత్తం అయితే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అయితే కవితను ఈడీ సిబిఐ అయితే అరెస్ట్ చేసింది. కవిత దాదాపు 4 నెలల పాటు అయితే తీహార్ జైల్లో ఉంది. తీహార్ జైల్లో ఉన్న సమయంలో అయితే కవిత పలుమార్లు అనారోగ్యానికి గురయ్యారు. ఒకసారి తీవ్ర జ్వరంతో బాధపడుతూ కళ్ళు తిరిగి కింద పడిపోయారు. ఆ సందర్భంలో కూడా జైలు అధికారులు అయితే కవితను అయితే ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి అయితే తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం మళ్ళీ తీహార్ జైలుకి తీసుకొచ్చారు. ఆ తర్వాత మరోసారి కవిత జ్వరంతో పాటు గైనిక్ సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలో అయితే కవితను మరోసారి అయితే ఢిల్లీ ఎయిమ్స్కి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించి అయితే మళ్ళీ తీహార్ జైలుకి అయితే తీసుకొచ్చారు. ఆ తర్వాత కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. బెయిల్ పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు అయితే కవితకు ఈ మధ్యనైతే బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ వచ్చిన తర్వాత కవిత తీహార్ జైలు నుంచి విడుదలై హైదరాబాద్ చేరుకున్నారు. ఆ తర్వాత ఆమె తన ఇంట్లోనే ఉంటున్నారు. రాజకీయాలకు కాస్త దూరంగా ఉంటున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె కొద్ది రోజులుగా కాస్త నలతగా ఉన్నట్లయితే, కాస్త అస్వస్థతకు గురవుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వైద్య పరీక్షల నిమిత్తం అయితే ఓ కార్పొరేట్ ఆసుపత్రిలో అయితే కవిత చేరినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. కేవలం వైద్య పరీక్షల నిమిత్తమే అయితే ఆమె చేరినట్లు, తీవ్రమైన అస్వస్థత ఏం లేనట్లయితే మనకు సమాచారం అందుతుంది.